హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటో అందరికీ తెలిసిందే కదా, ఇంకా మనం చెప్పుకోబోయే సీరియల్ అయితే భలే సూపర్గా భలే టెస్టింగ్గా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్లోకి వెళ్ళిపోయే ముందు ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందామా. ఇంకా రామరాజు అయితే పెళ్లి చూపుల వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు కదా. మరి శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్న అయితే పెళ్లి కూతురు వాళ్ళ అంటే పెళ్లి కొడుకు వాళ్ళ తరపున వాళ్ళను ఆపేసి వాళ్ళకి ఏదేదో మాయమాటలు చెప్పి పెళ్లి చూపులు అయితే చెడగొడదామనేసి అనుకుంటారు. మరి పెళ్లి చూపులు జరుగుతాయా లేదా, మరి ట్విస్ట్ ఏం జరుగుతుంది అనేది మనం ఈరోజు పూర్తి ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా సీరియల్ కండిషన్లో భాగంగా వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే, సీరియల్ కండిషన్లో భాగంగా వెళ్ళినట్టయితే ఇంకా వాళ్ళ మామయ్య అయితే ఉంటాడు కదా ధీరజ్, వాళ్ళిద్దరు అన్నయ్యలు కలిసి ఇంకా వాళ్ళ మామయ్య దగ్గరికి వస్తుంటే తను ఫోన్ మాట్లాడుతూ మెలకలు తిరుగుతూ పోతూ ఉంటాడు కదా. అదే స్వప్న సుందరితో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు కదా. ఇంకా స్వప్న సుందరి అయితే వాళ్ళు మాట్లాడుతుంటే ఇంకా వాళ్ళ అల్లుళ్ళు అయితే అంటారు, మామ నువ్వు ఒక్కబోల్లా పడతావేమో అనిపిస్తుంది మాకు అనేసి అంటే, అదేం లేదంటే సరే అయితే తనని ఈరోజు నిన్ను కలువమను అనేసి అంటే, అప్పుడు ఇంకా వాళ్ళ మామయ్య మెలికలు తిరుగుతూ పోతుంటూ నిన్ను ఖచ్చితంగా నేను కలవాలనుకుంటున్నాను, నీతో మాట్లాడుకుంటున్నాను అంటే, అమ్మో నేను మాట్లాడను ఇప్పుడు కా తర్వాత అనేసి తను ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు వాళ్ళు ఈరోజే కలవాలని చెప్పు అంటే, ఇంకా తనైతే బలవంతంగా ఆ ఫోన్ మాట్లాడే ఆమెతోనైతే నేను నిన్ను చూడలేకపోతే బ్రతకలేకపోతున్నాను అనేసి అంటూ ఉంటే, ఇంకా ఆమె అయితే ఈరోజు నాలుగు గంటలకి కలుద్దామన్నాక ఇంకా సరే ఈరోజు నాలుగు గంటలకి కలుస్తుందట కదా, ఇంకా నా మీద మీరు కుళ్ళుకుంటున్నారు కదా అనేసి తనైతే వాళ్ళ మామయ్య అయితే ఆ ముగ్గురు అల్లులతో అంటూ ఉంటుంటే, ఇంకా అప్పుడు ఆ ముగ్గురు అల్లులు ఇంకా అక్కడి నుంచి అతనైతే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక ఇంకా ముగ్గురు అల్లుళ్ళు అనుకుంటూ ఉంటారు, అన్నదమ్ములు అనుకుంటూ ఉంటారు, ఈరోజు మామ ప్రేమ విషయం అసలు ప్రేమ ఏ ప్రేమ విషయం తన అసలు ఏం మాట్లాడుతున్నాడు, వన్ వీక్ నుండి ఏం జరుగుతుంది అనేది మొత్తం తెలుసుకుందాం మనం అనేసాక, ఇంకొక ప్రక్కన ఇంకా ఇదంతా అలా ఉంటుంటే ఇంకో ప్రక్కన ఇంకా ప్రేమ అయితే ఇంట్లోకి వెళ్ళి వస్తూ ఉంటుంటే ధీరజ్ అయితే ఫోన్ చూసుకుంటూ కూర్చుంటూ ఉంటాడు. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ని ఆడుకోవాలని ఎంత చెప్పినా నా మాట వినట్లేదు కదా, నీ సంగతి చెప్తాను అనేసి ప్రేమ తన మనసులో అనుకొని ఇంకా అక్కడి నుండి అయితే తనైతే ధీరజ్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే ఇంకా ధీరజ్ అయితే ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇంకా ధీరజ్ దగ్గరికి వెళ్తే ధీరజ్ పోయి ఉయ్యాలలో కూర్చుంటాడు. ఉయ్యాలలో కూడా కూర్చున్నాక ఇంకా ప్రేమ అక్కడికి వెళ్తే తనైతే బొక్కబొర్లా పడిపోతుంది. పడిపోతే ధీరజ్ నవ్వుతాడు. ఇంకా నన్ను ఇంతలా ఆటాడిస్తావా, నన్ను ఇంతలా సతాయిస్తావా అనేసి ఇంకా ప్రేమ అయితే వాళ్ళ మామయ్యని పిలుస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ ధీరజ్తో మాట్లాడాలని చాలా ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా తనైతే ట్రై చేస్తూ ఉంటుంది, ఇంకా ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా అందులో భాగంగా ప్రేమ అయితే ఒక ప్లాన్ ఇస్తూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు నా మాట వినట్లేదు కదా, నాతో మాట్లాడట్లేదు కదా, నేనైతే ఇంకా మామయ్యతో చెప్తాను అనేసి మామయ్య మామయ్య అని గట్టిగా అరుస్తుంది. ఇంకా అరచక రండి మామయ్య త్వరగా రండి అనేసి అంటూ ఉంటుంది. ఇంకా అలా అంటూ ఉంటుంటే ఇంకా అంతలోనే రామరాజు అయితే వచ్చేసి ఏమైందమ్మా ఎందుకు అలా పిలుస్తున్నావు అంటే, అసలు ఈ మ ఈ రో ఈ మధ్యలో నన్ను ధీరజ్ అయితే అసలు పట్టించుకోవట్లేదు, నా మాట వినట్లేదు, నాకు కరెక్ట్ సమాధానం ఇవ్వట్లేదు అది ఇది అనేసి అంటుంటే అసలు ఏమైందమ్మా చెప్పు అనేసి రామరాజు అయితే ప్రేమను అడుగుతూ ఉంటాడు. ఈరోజు అమూల్య పెళ్లి చూపులు కదా, స్వీట్స్ ఫ్రూట్స్ తీసుకొద్దాం రా అంటే నువ్వెంత నీ లెక్కెంత అనేసి నన్ను అంటున్నాడు, నాతో పాటు రావట్లేదు మామయ్య అంటే ఇంకా ధీరజ్ దగ్గరికి అయితే రామరాజు వచ్చేసి ఏమంటున్నారో ఏం మాట్లాడుతున్నారో తొందరగా వెళ్ళి స్వీట్స్ ఫ్రూట్స్ తీసుకుని రండి అనేసి అన్నాక ఇంకా అప్పుడైతే ప్రేమ తనని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇంకా అలా ఆట పట్టించుకుంటూ ఇంకా వెళ్ళిండి ఇంకేం చూస్తున్నారు అనేసి రామరాజు అంటూ ఉంటుంటే ఇంకా ధీరజును ప్రేమ అయితే వెళ్తూ ఉంటారు. ఇంకా బండి పైన తన బుల్లెట్ బండి ఉంటుంది కదా, తన బండి పైన వెళ్తూ ఉంటుంటే ఇంకా ధీరజ్ చాలా కోపంగా ఉంటాడు. ప్రేమ తనని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ అయితే బండి ఎక్కి తనని సతాయిస్తూ ఉంటుంది, తనని పట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు ధీరజ్ అంటాడు నన్ను పట్టుకోకుండా కూర్చోవా అంటే నువ్వు అసలే నా మీద పీకల్లోతు కోపంలో ఉన్నావు, ఒకవేళ నన్ను ఇక్కడే పడేస్తే అంటే అప్పుడు ధీరజ్ అంటాడు నువ్వు నన్ను పట్టుకుంటే నేను ఎక్కడైనా బొక్కబోర్లా పడేస్తా అంటే అవునే అప్పుడే పడేస్తా అన్నావు, ఇంకా మళ్ళీ నన్ను ఇట్లా పట్టుకోకపోతే ఎలా అనేసి తన నడుము మీద చేతులేసి ఇంకా తననైతే పట్టుకుంటుంటే అలా ఎందుకు సతాయిస్తున్నవే అనేసి తనైతే ధీరజ్ అయితే చాలా ఇరిటేషన్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా ప్రేమ అయితే తనని సతాయిస్తూ ఉంటుంది. తనని సతాయించుకుంటూ ఇంకా బండి పైన మెలికలు తిరుగుతూ ఉంటుంది. ఇంకా అంతలోనే బండిలో పెట్రోల్ అయిపోతే పెట్రోల్ అయితే అయిపోతుంది. ఇంకా ధీరజ్ అయితే బండి ఆగాక అయ్యో ఇప్పుడే పెట్రోల్ అయిపోవాలా అనేసి అన్నాక ప్రేమ ఓహో అదే సంగతి అన్నాక ఇంకా ధీరజ్ అయితే ప్రేమతో కాకుండా ఎవరితో మాట్లాడినట్టుగా ఇంకా వె దిగు, పెట్రోలు బం పెట్రోల్ బంక్ అక్కడ ఉంది, అక్కడి దాకా తోసుకు వెళ్ళాలి, తోసుకు వెళ్ళి పెట్రోల్ అయితే పోపించుకోవాలి అనేసి అంటే నాకు ప్రేమగా చెప్పు, ప్రేమతో మాట్లాడు అప్పుడంటే అంటే లేదంటే ఇలానే తీసుకెళ్ళి అన్నాక ఇక ధీరజ్ అయితే ప్రేమ అలానే కూర్చోవడం వల్ల ఇంకా అలానే తీసుకొని అయితే పెట్రోల్ బంక్ వరకు వెళ్తాడు. వెళ్ళాక పెట్రోల్ కొట్టిపించుకున్నాక ఇంకా ప్రేమ అయితే తనని ఆట పట్టించుకుంటూ పర్స్ అయితే దాచిపెడతా ఉంటుంది. ఇంకా పర్సు దాచిపెట్టాక ఇంకా డబ్బులు ఇవ్వండి సార్ అనేసి పెట్రోల్ కొట్టిన అతను అడిగితే అప్పుడు తీసేసరికి పర్సు ఉండదు. ఇంకా పర్సు ప్రేమ చేతిలో ఉండేసరికి ఇంకా ప్రేమ అంటుంది నన్ను ప్రేమగా మాట్లాడి ప్రేమ పర్సు ఇవ్వు అంటే ఇస్తానంటే నాకు ఈ బండే వద్దు అనేసి ధీరజ్ అయితే అక్కడ వదిలేసి వెళ్తూ ఉంటాడు. ఇంకా ప్రేమనే బండి డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళేసి ఇంకా ధీరజ్ని వెతుక్కుంటూ వెళ్ళేసి ఇంకా ధీరజ్ని ఎక్కమంటే ధీరజ్ అయితే ఎక్కడు. మళ్ళీ వాళ్ళ మామయ్యకు ఫోన్ చేసినట్టుగా యాక్టింగ్ చేసి ఇంకా ధీరజ్ తన బండి ఎక్కుతలేడంటే ధీరజ్ వచ్చేసి బండి అయితే ఎక్కి కూర్చుంటాడు. ఇంకా అలాగనే స్వీట్ షాప్ దగ్గరికి వెళ్ళాక ఇంకా స్వీట్స్ అవన్నీ ఫ్రూట్స్ అవన్నీ కొనుక్కొని వస్తూ ఉంటారు. ఇంకా వస్తూ ఉంటుంటే ఇంకో ప్రక్కన ఇటు ఇంకో ప్రక్కన శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్న పెళ్లి చూపుల వాళ్ళు వస్తూ ఉంటారు కదా, పెళ్లి చూపుల వాళ్ళ దగ్గరికి అంటే రోడ్డుకు అడ్డంగా ఆపేసి వాళ్ళు వేరే వేషంలో వచ్చేసి ఇంకా పెళ్లి చూపులు పెళ్లి కూతురు గురించి రామరాజు వాళ్ళ కుటుంబం గురించి ఆల్రెడీ మీరు రామరాజు వాళ్ళ కూతురు వేరే అబ్బాయిని ప్రేమిస్తుంది, ఆల్రెడీ ప్రేమలో మునిగి తేలుతూ ఉంటుంది, పార్కుల చుట్టూ అటు ఇటు తిరుగుతుంది, వ్యవహారం ఎక్కడికో వెళ్ళిపోయింది అనేసి పెళ్ళికొడుకు వాళ్ళ తరపునకైతే చెప్తా ఉంటుంది. ఇంకా పెళ్ళికొడుకు వాళ్ళ చెప్తా ఉంటుంటే ఇంకా వాళ్ళైతే అలా షాక్ అయిపోతారు. ఇంకో ప్రక్కన ఇంకా ప్రేమ ధీరజ్ అయితే స్వీట్స్ ఫ్రూట్స్ పట్టుకొని ఇంటికైతే వస్తారు. వచ్చాక అత్తయ్య స్వీట్స్ ఫ్రూట్స్ తీసుకొని వచ్చామంటే ఇంకా అంతలోనే సరే సరే అక్కడ పెట్టి మీరు వెళ్ళి రెడీ కావండి అనేసి చెప్తా ఉంటారు. ఇంకా రెడీ వెళ్ళాక ఇంకా శ్రీవల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, పెళ్లి చూపులు వాళ్ళు రారు కదా, పెళ్లి చూపులు కావు కదా, వీళ్ళు అందుకు ప్రిపేర్ చేస్తూ ఉంటారు అన్నాక ఇంకా అక్కడికి వేదవతి వచ్చేసి పెళ్లి చూపులు వాళ్ళు వచ్చారు, పెళ్లి వారు వచ్చారు చూసి రాపో అంటే రారు కదా అనేసి మాట స్లిప్ స్లిప్ అయిపోతుంది. ఏంటి అలా అన్నావంటే లేదు లేదు వెళ్ళి చూస్తాను. చూసాక ఇంకా శ్రీవల్లి అయితే బయటకు వచ్చేసి పెళ్లి చూపులు వాళ్ళు రారు, ఇంకా పెళ్లి చూపులు ఎక్కడి, ఆ బండోడు గురించి ఆ బండోడు పెట్టి టార్చర్ గురించి బయటపడే అవకాశం మాకు వచ్చిందన్నాక ఇంకా రామరాజు అయితే టెన్షన్ పడతా ఉంటాడు. పెళ్లి చూపుల కోసం వస్తానన్నారు, ఇక్కడే ఉన్నా అన్నారు, ఇంకా రావట్లేదు అంటే అనేసి రామరాజు టెన్షన్ పడితే అప్పుడే ఒక రెడ్ కలర్ కార్ అయితే వస్తుంది. ఇంకా కార్ వచ్చేసాక ఇంకా కార్ అయితే దిగడానికి వాళ్ళ బంధువులు అయితే దిగుతూ ఉంటారు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఇంకా తర్వాత విభాగం చూసుకున్నట్టయితే ప్రేమ అయితే పెళ్లి చూపులో జరుగుతూ ఉంటుంటే ప్రేమ పెళ్లి చూపులు అయినట్టుగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అందులో ధీరజ్ని ఆట పట్టించుకుంటూ ఉంటుంది. మరి అది కలనా నిజమా అనేది మనం ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా అమూల్య పెళ్లి చూపులు మరి శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్న చెడగొడతారా లేదా, మరి వాళ్ళ ఇంటికి ఎలా వస్తారు, ఎందుకు వస్తారు అనేది మనం ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి ఈ రోజు ఎపిసోడ్. ఇంకా నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.